సముద్రం లోపలి వింతలు చూడాలని చాలా మందికి ఉంటుంది. దీనికోసం స్కూబా డైవింగ్ చాలా పనికొస్తుంది. అయితే సాహసం పక్కనే ప్రమాదం కూడా పొంచుంది. బాలీవుడ్ సింగ్ Zubeen Garg చనిపోవడమే దీనికి లేటెస్ట్ ఉదాహరణ. ఆయన సింగపూర్లో స్కూబా డైవింగ్ చేస్తూనే మరణించాడు. నార్త్ ఈస్ట్ ఫెస్టివల్లో పాల్గొనటానికి వెళ్లిన ఆయన స్కూబా డైవింగ్లో సడన్గా స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తరలించినా ఫలితం లేదు, అప్పటికే చనిపోయాడు. మరి స్కూబా డైవింగ్ నిజంగానే ప్రమాదమా? అందరూ చేయడం సురక్షితం కాదా? ఒకవేళ స్కూబా డైవింగ్ చేయాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ స్టోరీలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసేయండి. స్కూబా డైవింగ్ చేయాలంటే మొదట ఫిట్గా ఉండాలని గుర్తుంచుకోండి. ఇతర ఆరోగ్య సమస్యలున్నప్పుడు సముద్రం లోపలికి వెళ్ళకపోవడమే మంచిది. ఆరోగ్యంగా ఉండి మంచి శిక్షణ, ధైర్యం ఉంటేనే ఈ స్కూబా డైవింగ్కు వెళ్ళాలి. గుండె సమస్యలు, శ్వాసకోశ సమస్యలున్నవారు స్కూబా డైవింగ్ అంచుకు కూడా వెళ్ళకపోవడమే బెటర్. కొందరు డైవింగ్ చేయాలనే పిచ్చితో వారి ఆరోగ్య సమస్యల్ని దాచిపెట్టి మరీ సాహసం చేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం మరింత ఎక్కువగా ఉంటుంది. బీపీ, షుగర్ లాంటివి మానిటర్ చేసుకునే స్కూబా డైవింగ్ చేయాలి. డైవింగ్కి ముందు మద్యానికి దూరంగా ఉండాలి. డైవింగ్ చేస్తున్నప్పుడు ఏదైనా సంఘటన జరగడంతో హఠాత్తుగా భయపడటం, ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది లాంటివి మరణం అంచు వరకు తీసుకుని వెళ్తాయి. వెంటనే అలర్ట్గా ఉంటూ పైకి రావడం వల్ల ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆలస్యం చేస్తే ప్రాణాలు కోల్పోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, స్కూబా డైవింగ్ తర్వాత వెంటనే విమానం కూడా ఎక్కకూడదు. లేదంటే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు డైవింగ్ నేర్పించే ఎక్స్పర్ట్ సలహాలు ఖచ్చితంగా ఫాలో కావాలి. స్కూబా డైవింగ్ చేశాక వెంటనే జిప్ లైనింగ్ కూడా వెళ్ళకూడదు. ఇది ఎక్కువగా ఎత్తైన ప్రాంతంలోనే ఉంటుంది. అలా చేస్తే డీకంప్రెషన్ సిక్నెస్ కు గురవుతారు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే స్కూబా డైవింగ్తో కడలి లోతుల్లోనే అద్భుతాలు చూసి సేఫ్గా తిరిగి రావచ్చు.